సార్ మీ రాజకీయ జీవితమే దాదాపు 35 సంవత్సరాలు సార్. ఓన్లీ రాజకీయ జీవితం 25 సార్.
25 కంప్లీటెడ్.
టీడీపీలోనే 25 ఉన్నారు కదా సార్, 25 ఇయర్స్ అంటే 90 నుంచి 2014 వరకు.
తమ్ముడు చెప్తున్నాగా తమ్ముడు, 3 సార్లు ఎమ్మెల్యేని తమ్ముడు, 3 5 15 తమ్ముడు, ఓసారి ఓడిపోయిన చంద్రబాబు యాక్సిడెంట్ అప్పుడు 20 తమ్ముడు, ఈ వెధవలకు పనిచేసిన 5 సంవత్సరాలు 25 ఇయర్స్ తమ్ముడు.
ఓకే. ఓకే. 10.
అది కాదు,
అంటే 14 నుంచి 18 టీఆర్ఎస్, 18 నుంచి 24 బీఆర్.
అదే కదా చెప్తున్నా, 3 సార్లు ఎమ్మెల్యే అంటే అదే కదా.
ఓకే. ఓకే సార్, మొత్తానికి మీకు అంటే
25 years completed, 26 years running.
అటు చంద్రబాబు నాయుడు చూశారు, ఇటు కేసీఆర్ని చూసినారు, బీజేపీని చూసినారు. ఏ పార్టీ నాయకుడు అంటే మీకు బాగా ఇది సార్? అంటే మీ
చంద్రబాబే, ఇంకేముంది, ఇష్టమైన కాదు, is a worker, worker తమ్ముడు.
ఇష్టమైన నాయకుడు కానీ అధినేత. Okay, visionary sir.
yes, నాయకుడు అంటే నా దేవుడు ఎన్టీ రామారావు గారే.
ఓకే
ఇంకో క్వశ్చన్ ఏముంది, లీడర్ అంటే ఎన్టీఆర్, వర్కర్ అంటే చంద్రబాబు.
సార్, మీరు ఒక మాజీ మంత్రి, అంటే మంత్రి అయిన తర్వాత మీరు షూటింగ్లోకి వెళ్ళినప్పుడు, మీరు గన్మెన్లతో షూటింగ్ వెళ్ళినప్పుడు మీ తోటి సీనియర్ నటులు అసూయపడ్డారంటే అప్పట్లో మీరు?
<laughs> ఎవరు పడలే, ఒక్కడే మా కోటన్నే. సరే, ఆయన మాకు చిన్నపిల్లగాడి మనస్తత్వం.
వీడి గన్మ్యాన్ ఏందా?
ఏంట్రా ఏం గన్మెన్ లేకుండా రాలేవా షూటింగ్ అనేవాడు.
<laughs>
<laughs> తర్వాత ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, ఆయన గన్మెన్లు పెట్టుకొని వచ్చేవాడు. మా కూడా ఉన్నారా ఈ గన్మెన్లు, లేట్ వస్తామంటే మళ్ళీ అట్ట కూడా అనేవాడు.
ఓకే.
ఆయనది మేము పట్టించుకోము, ఆయన ఈర్ష్యని పట్టించుకోము. కానీ అంటే అంత చైల్డిష్గా మాట్లాడతాడు అనమాట.
మీరు అంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా షూటింగ్కి వెళ్ళినారా సార్ అప్పుడు?
కొన్ని వెళ్ళిన కొన్ని కొన్ని అవి చేసిన తప్పలేదు.
ఓకే. అంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఆ సెట్స్కి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుండే సార్? అంటే రిసీవింగ్ కానీ ఒక మంత్రి వచ్చిండు షూటింగ్ అంటే
ఆడిగా బాబు మోహన్గానే రిసీవ్ చేసుకునేవారు.
ట్రీట్ చేసేవారు.
నేను కూడా బాబు మోహన్గానే ఉండేది. నా గన్మెన్లు ఇవన్నీ అందరు దూరంగా ఉంచేది, దగ్గరికి రాకూడదు, కంటికి కనపడకూడదు.
ఓకే.
ఓన్లీ నా మేకప్ మ్యాన్, నా అసిస్టెంట్ మాత్రమే నన్ను నా ఎస్కట్ బండ్లన్నీ దూరంగా ఆగేది.
ఉండాలి ఎంబడి.
నా బండి మాత్రం వచ్చి నన్ను దింపి మళ్ళీ పోయి అక్కడ ఉండేది.
ఓకే. ఆ విధంగా మెయింటైన్ చేసేవారు.
క్వశ్చన్ లేదు,
ఆ విధంగా మెయింటైన్ చేసేవారు అంతే.
అవాయిడ్ చేసేవాడిని, మెయింటైన్ చేసే.
ఓకే.
ఎస్,
కానీ ఈ రోజుల్లో ఎమ్మెల్యే కాకపోయినా కూడా పెద్ద కాన్వే వేసుకొని తిరుగుతున్నారు కదా సార్.
సరే, వాళ్ళు వాళ్ళ షోకు వాళ్ళ కొందరంతా బంగారాలు నగలు వేసుకొని, నేను వేసుకోను, ఇట్లే ఉంటా.
సార్ ఇంకో విషయం అంటే Gold man. Sir ఇంకో విషయం సార్, ముఖ్యంగా అంటే మీరు రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ సినిమాలో షూటింగ్ యాక్టింగ్ చేసేటప్పుడు మీరు రాజకీయాల్లో వెళ్ళిన తర్వాత మీరు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని చెప్పి తర్వాత మీతో కొంతమంది అగ్రనటులు నటించడానికి ఇష్టపడకపోయేవారు. ఆ కాంబినేషన్లో ముఖ్యంగా.
సార్ తప్పు తప్పు తప్పు, చాలా రాంగ్ అది, పొరపాటున కూడా మాట్లాడకూడదు.
ఓకే.
ఎక్కడ నా క్యాస్ట్ గురించి కానీ ఈ నేటికి నేటికి నేటికి
మీ హిట్ కాంబో.
Hit combo.
మా హిట్ దాంట్లోనే చిన్న ఈర్ష్య ఏదో వచ్చి నేను కొంతకాలం మేము నటించమని అన్నారు. అంత డీటెయిల్గా పోకూడదు.
అవును సార్.
మళ్ళీ నాకు ఇంత భూమి ఉంటే ఏమో పాటతో హిట్. ప్రొడ్యూసర్లు ఏం చేశారు, నాకు ఒక పాట పెట్టేది, 2 సీన్లు పెట్టి పారేసేది. పాటలు కూడా హిట్ అవుతున్నాయి. మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి దాసరి గారి దగ్గర మళ్ళీ మేము మాకేం లేదు, మేము కలిసి నటిస్తాం, కలిసి నాకు దాసరి గారు పిలిచి ఏరా అంటే నాకేం నేను అనలేదుగా గురుగారు, నేను నటించడానికి నేను నాకు ఎవ్వరు శత్రువులు కాదు అన్నాను. నేను అంతే ఉన్నా ఇండస్ట్రీలో, నాకు ఎవ్వరు శత్రువులు కాదు. నాకు ఏమి జరిగినా కూడా నేను పట్టించుకుంటాను కాదు, డబ్బులు ఇవ్వకపోయినా అడిగేటాను కాదు, ఇస్తేనే తీసుకునేవాడిని. డబ్బింగ్కి పోయేటప్పుడు మాత్రం మరి బ్యాలెన్సు వస్తుంది వచ్చేస్తున్నాయి, ఓకే. డబ్బింగ్ చెప్పేది డేరా ప్రొడ్యూసర్ డబ్బుల కోసం పోయిండు, ఓకే అని వెళ్ళిపోయింది. మళ్ళీ అక్కడ కలిసి మళ్ళీ డబ్బులు నా డబ్బులు ఎగ్గొట్టిండు.
ఓకే
అలా ఉన్నాను నేను సినిమా ఇండస్ట్రీలో. అందుకనే నాకు అంత గౌరవం. babu mohan అంటే గ్రేట్ అంటారు నన్ను.
సార్, ఒకవేళ మీరు రాజకీయాల్లోకి వెళ్ళకపోతే ఇప్పటికీ
వెళ్ళకపోతే ఏముంది, ఇంకా పోతిని 2 రాష్ట్రాలకి క్యాబినెట్ మంత్రిగా పరిపాలిస్తేని, ఈ
ఉమ్మడి రాష్ట్రం.
3 సార్లు ఎమ్మెల్యే అయితేని, ఏ సినిమా యాక్టర్ అన్నా 3 సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళని ఒకరిని చెప్పు. నా దేవుడు ఎన్టీ రామారావు కూడా సెకండ్ టైం ఓడిపోయిందిగా.
అవునవును సార్.
babu mohan 3 సార్లు ఎమ్మెల్యేగా ఒకే కాన్స్టిట్యున్సీ నుంచి,
ఒకే కాన్స్టిట్యున్సీ నుంచి.
టీడీపీ నుంచి, టీఆర్ఎస్ నుంచి. కనుక నేనే అది మంత్రి కాకపోతే ఇంకేముంటుంది?
2009లో కనుక తెలుగుదేశం పార్టీ గెలిస్తే మీరు ఉప ముఖ్యమంత్రి అవుతుండే అని
సరే అదంత వద్దు తమ్ముడు, అది అవుతుండే అవి మాట్లాడను నేను, అవన్నీ వద్దు,
అంటే ప్రభుత్వం వచ్చింటే ఓకే సరే.
అది వద్దు తమ్ముడు అంటున్నా. వచ్చుంటే అవి నేను కలలు కన్ను, పగటి కలలు కంటాలు, ఏదో ఊహించి చెప్పటాలు నాకు రావు. నేను అలాంటి అసలు మాట్లాడను, అసలు మాట్లాడినాను అసలు ఫస్ట్ పాయింట్. రేపు ఏం జరుగుతుంది, నువ్వు బతుకుతాను గ్యారంటీ ఉందా అని అడుగుతాను నేను.
<laughs>
అవునా కదా తమ్ముడు?
రేపటికి రూపం లేదంటారు కదా సార్.
ఏముంది తమ్ముడు చెప్పు. దేవుడు స్విచ్ టెక్ అంటే అయిపోయా. మంచంలో పడుకున్నాడు పడుకున్నాడు చచ్చిపోలే, మాట్లాడుతూ మాట్లాడుతూ చచ్చిపోయిన వాళ్ళు లేరు. అంత బాగుండి అటనే ఉండి ఇటనే చచ్చిపోయిన వాళ్ళు లేరు. మనం వాళ్ళకంటే ఎక్కువ. కనుక దేవుడిది సృష్టి, పుట్టించోడు వాడే, చేసిపెట్టుడు వాడే. చెప్తాడా ఇగో రేపే 4 గంటలకు తెలుసా తీసుకుపోతున్నా అంటాడా?
<laughs>
Tick one switch off ఓ టప్పు.
సార్, తెలుగు ఇండస్ట్రీకి కామెడీ స్టార్స్ అంటే అగ్ర కామెడీ హీరోలు ఒక బ్రహ్మానందం, babu mohan. ఒకానొక దశలో నేను చిన్నగా ఉన్నప్పుడు మిమ్మల్ని బ్రహ్మానందం అనుకోని, బ్రహ్మానందం గారిని babu mohan అనుకోని పేర్లు కన్ఫ్యూజ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఏమో అది నేను ఒక్కసారి నీదే వింటున్నా నేను.
<laughs> ఓకే.
బ్రహ్మానందం బ్రహ్మానందమే, babu mohan బాబు మోహనే.
అంటే
యాక్షన్లో కూడా babu mohan యాక్షన్ బాబు మోహనే, బ్రహ్మానందం యాక్షన్ బ్రహ్మానందం. అందుకనే మేమిద్దరం అన్ని రోజులు ఉన్నాం. ఇప్పుడు రాజుబాబు లాగా ఎవడో వచ్చిండని అట్లా మాకు రాలే. మాలాంటి వాళ్ళని పెట్టిర్రు, తెచ్చిండ్రు అట్లా కూడా.
తీసుకొచ్చినారు.
కానీ వాళ్ళ వల్ల కాలే. ఒక సినిమాగా కూడా ఇట్టు కాకపోవటం వల్ల మేమే ఒక వెలుగు వెలిగినాం. మాది రీప్లేస్ చేసేవాళ్ళు ఇప్పుడు రారని చెప్తున్నారు, సినిమా ఇండస్ట్రీ చెప్తుంది. ఒక కోట గారు, ఒక babu mohan,
ఆ కాంబో ఎక్కువ ఏది ఎంజాయ్ చేసినారు సార్? babu mohan అది బ్రహ్మానందం గారిదా లేకపోతే కోట గారిదా?
బ్రహ్మానందం babu mohan చాలా సినిమాలు ఉన్నాయి, కాంబినేషన్. నాకు కొడుకుగా కూడా చాలా సినిమాలు వేసిండు కదా, పెద్ద పెద్ద సినిమాలు కూడా వేసిండు కదా.
అవును
ఇప్పుడు పెదరాయుడులో నా కొడుకే కదా, వంశానికి ఒక్కడు బాలకృష్ణ గారి సినిమాలు నా కొడుకు, అట్లా చాలా చేసిండు. మీ ఇద్దరం కాంబినేషన్ చాలా. అట్లనే కోట గారు నేను చాలా, కోట నేనే ఎక్కువ.
సార్. ప్రస్తుత రాజకీయాలు చూసుకుంటే రాష్ట్రంలో బీజేపీకి సంబంధించి బీజేపీ కాంగ్రెస్ డి అంటే డి విధంగా ఉన్నాయి. బీఆర్ఎస్కి సంబంధించి సార్ నాయకులందరూ పార్టీలు మారుతున్నారు, దీనిపైన ఏమంటారు సార్?
దీని ఏమంటే తమ్ముడు, ఎవడిష్టం వాడిది కదా.
అంటే ఒక సొంత లబ్ధి కోసం పార్టీ మారుతున్నారు కదా సార్ నాయకులు.
సొంత లబ్ధి కోసమా, వాడు ఉంచుకున్న ముండ కోసమా, నేను ఎవరిని తమ్ముడు డిస్కస్ చేయటానికి.
<laughs>
కానీ
అంటే విలువలు లేవంటారు సార్ రాజకీయాలు?
అది రాజకీయ విలువలు పోయినే లేవు.
చెప్పండి.
నేను అందుకనే ఏ మచ్చ లేని కేఏ పాల్ గారు పెట్టినటువంటి ప్రజాశాంతి పార్టీలోకి ఎందుకు పోయిందంటే, ఈ కచర, ఈ కంపు నా దరిదాపుకు రాకూడదు అంటే నేను అక్కడికి పోవాల్సిందే.
మిమ్మల్ని రెస్పెక్ట్ చేసే
నేను ఒక వైట్ పేపర్, ఆయన ఒక వైట్ పేపర్ అని అక్కడికి పోయింది. కనుక ఈ కచర గురించి నేను ఎక్కువ డిస్కస్ చేసి దాని గురించి వడపోసి మనకు అవసరం లేదు. నా బ్రెయిన్ పాడు చేసుకోను.
సార్. సార్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా జరుగుతుంది రాష్ట్రంలో.
ఏ అదంతా తమ్ముడు ఎవడో ఏమో, నేను డిస్కస్ చేసి ఏం చేస్తాను నేను చెప్పు.
మీ మీ విశ్లేషణ ఏంది, మీరు ఏమనుకుంటారు
విలువలు సచ్చినాయని చెప్పిన కదా తమ్ముడు, విలువలు సచ్చినప్పుడే ఇవన్నీ పుట్టేది.
సార్?
ఎవడన్నా ఫోన్లు ట్రాపులు చేసి, ఫోన్లతో రాజకీయాలు చేసి, బ్లాక్మెయిల్ చేసి, ఇదంతా ఏం తమ్ముడు? విలువలు సచ్చటమేగా.
అవును సార్.
విలువలు సచ్చినాయి. డెడ్ బాడీ గురించి ఏం మాట్లాడతాం మనం? ఇంకా డెడ్ బాడీ, ఆ మూడు పార్టీలు డెడ్ బాడీలు అయిపోయినాయి. రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి కొత్త పార్టీ అవసరం ఇప్పుడు. ప్రజలు విసిగిపోయారు. ఇప్పుడు మొన్న కూడా కాంగ్రెస్కు ప్రేమతో వేయలే, అది దానికి వేయొద్దు అనుకున్నాం.
అవును సార్.
ఇక ఈడు కూడా వాడు వాడు తొత్తులట, కిషన్ రెడ్డిను కేసీఆర్ కాబట్టి ఈడు ఏం చేద్దాం, ఇక ఏడు ఒకడు ఇక్కడ వేద్దాం పట్టు, ఆ రేవంత్ రెడ్డి ఎవరు ఉండగా పోనీ అని వేశారు.
కేసీఆర్.
అంతేగాని ధీటైన పార్టీ ఇక్కడ ఉందని వేయలే. కనుక ఒక మంచి పార్టీ వస్తే బాగా అనేది అదే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టింది కూడా ఇలాంటి టైంలోనే.
ఈ సందర్భంలోనే పార్టీలతో
ఆ రోజుల్లో ప్రజలు విసికి వేసరిగా ఇక చేతిని అమ్మ రాజకీయం అనుకున్న టైంలో నేనున్నా అని పార్టీ పెట్టాడు. పెట్టిండు, 8 నెలల్లోనే ముఖ్యమంత్రి అయిపోయాయి.
సార్.
కనుక ఇప్పుడు కూడా ప్రజలు అదే పొజిషన్లో ఉన్నారు. వాని మీద వీడు, వీని మీద వాడు, వాడు చీటు, ఏంది ఇది అసలు ప్రజాస్వామ్యం అంటారు దీన్ని. అందుకనే నేను
ఇంకొద్ది రోజులు ఇంకా బయటపడే అవకాశం ఉందంటారా సార్?
ఎట్లా చెప్తాను తమ్ముడు, నేను మాకేమన్నా కాలవా అవన్నీ ఉన్నాయి నాకు తెలుసా? ఏం జరుగుద్దో అది సృష్టికర్తకు తెలుసు.
సార్ సార్ 12 రాష్ట్రాలు తిరిగినారు సార్ మీరు. పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నా తెలుగుదేశం పార్టీ నాయకుడు మీకు చాలా దగ్గరైనా ఆయన పార్టీకి ఏమైనా పని చేద్దాం, ప్రచారం చేద్దాం అన్న ఆలోచన మీకు ఏమైనా వచ్చిందా టీడీపీకి?
నాకెందుకు వస్తుంది తమ్ముడు, పిలిస్తే పోవడం తప్ప.
ఒకవేళ పిలిస్తే
పిలవలేదు కాబట్టి దాని ప్రశ్న అనవసరం కదా. ఇప్పుడు పిలవలేదు.
అంటే మీకు అక్కడ కూడా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో కూడా.
ఇక్కడికంటే ఎక్కువ అభిమానులు నాకు ఆంధ్రలో. ట్రైన్లే ఆపేవాళ్ళు నా కోసం. గూడూరు దగ్గర ఒకసారి ట్రైన్ ఆపి నా భోగికి బొక్క కొట్టారు కదా, రాళ్ళు పెట్టి కొట్టి బొక్క చేసి, babu mohan గారు బయటికి రావచ్చు కదా అని అన్నారు. పిలవనప్పుడు మనం ఎందుకు పోతాం?